Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందులారా, మరి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వస్తున్నటువంటి సందేశాలు వింటూ మీరు ఎంతో బలపరచబడతా ఉన్నారు. అందును బట్టి ఆ దేవునికి నేను స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. బలపరచబడుతున్నటువంటి మీరు ఆ వీడియోస్ని ఇంకా అనేక మందికి మీకు తెలిసినటువంటి వారికి కూడా పంపించండి. వారు కూడా ఆత్మీయంగా మేలులు పొందుకుంటే, ఆశీర్వదించబడితే తప్పకుండా ఆ క్రెడిట్ మీకు కూడా దొరుకుతుందని ఆ ప్రభు ప్రేమతో మీకు నేను ఒక దైవజనుడిగా తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు నంతులరా, ఈ సమయంలో మరొక చిన్న సందేశాన్ని మీ ముందుకు తేవాలని ఆశపడుతూ ఉన్నాను. మిమ్మల్ని విశ్వాసంలో బలపరచడానికి, ఆత్మీయంగా మీరు బలాన్ని పొందుకునటానికి ఈ మాటలు చాలా సహాయపడతాయి. పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మీ ముందుకు తీసుకొస్తూ ఉండగా జాగ్రత్తగా ఆలకించి దేవుని మేలులు పొందుకోవాలని ప్రేమతో కోరుకుంటున్నాను. ఒక మాట చూద్దాం ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో. ఒకవేళ మీకు అందుబాటులో బైబిల్ ఉంటే తీసి చూడండి. ఒకవేళ బైబిల్ లేకపోయినా తర్వాత అయినా తప్పకుండా ఈ మాట చూడండి, చాలా బాగుంటుంది ఆ మాట. మనం ఈ సమయంలో ఆ మాటను తీసుకొని ధ్యానం చేద్దాం. ఆదికాండం 18వ అధ్యాయంలో మనం చూస్తే 12వ వచనంలో ఈ మాట మనకు కనపడుతూ ఉంది. అదేంటి అంటే, శారా నేను బలము ఉడికిన దాననైన తరువాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకునెను. ప్రభునంతులరా, దేవాది దేవుడు వాగ్దానం తెలియచేసిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత అబ్రహామును శారమును దర్శించి ఈ విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. దీనికి ముందు ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. అదేంటి అంటే, ఇదిగో మీదటికి దేవుడు నిర్ణయించినటువంటి కాలములో నీ భార్య గర్భవతి అయి కుమారుని కంటుంది, నీ భార్య కౌగిట ఓ బిడ్డ ఉంటాడు అని. ఆ సమయంలో ఆ మాట విన్నటువంటి అబ్రహాము నుంచొని అబ్రహాము కూడా నవ్వుకున్నాడు. అయితే అబ్రహాము వెనకున్నటువంటి శారా ఆ పక్కన తలుపు చాటు నుండి ఆమె ఈ విధంగా తన మనసులో అనుకుంటుంది. ఏమనుకుంటుందంటే, నాకు సుఖము కలుగునా, నా పరిస్థితి ఏంటి, బలము ఉడికిపోయి ఉన్నాను, ఇటువంటి పరిస్థితుల్లో నా శరీరం మృతతుల్యమైపోయినటువంటి శరీరం, ఆ పరిస్థితుల్లో నేనున్నాను, ఇటువంటి పరిస్థితుల్లో నాకు సుఖము కలుగునా అని ఆమెకామె ప్రశ్న వేసుకుంటా ఉంది. ప్రభునంతులారా, ఈ సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి మీలో కూడా చాలా ప్రశ్నలు ఉండొచ్చు. ప్రాముఖ్యంగా మరి ఇక్కడ ఈ సందర్భాన్ని ఉద్దేశించుకొని మనం ఆలోచన చేస్తే మీ జీవితాల్లో కూడా మీకుండేటటువంటి ప్రశ్నలు ఏంటి అంటే, నాకు ఆ విజయం దొరుకుతుందా, నేను అనుకున్నది జరుగుద్దా, మరి మీకున్నటువంటి ఇబ్బందులను బట్టో, లేకపోతే కష్టాలను బట్టో, నష్టాలను బట్టో వాటి నుంచి నేను విడుదల పొందుతానా? నాకు అసలు విడుదల అనేది దొరుకుద్దా? నా జీవితంలో ఆ కార్యం జరుగుద్దా? ఇటువంటి ప్రశ్నలన్నీ మీ జీవితాల్లో మీరు ఆలోచించుకుంటూ ఉన్నారు. ఆలోచనలు ఉన్నాయి. ఆ నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికైతే నాకు ఉద్యోగం దొరుకుతుందా? నేను ఏదైనా ఉద్యోగాన్ని పొందుకోగలనా? ఉద్యోగం చేయగలనా? ప్రభునందు ప్రియులారా, వివాహం కానివారు కానీ ఒకవేళ ఉంటే మీ జీవితాల్లో మీకుండేటటువంటి ప్రశ్న ఏంటంటే, నాకు వివాహం జరుగుద్దా? నా జీవితంలో నేను వివాహం మరి నేను చేసుకోగలనా అని చెప్పేటటువంటి సందేహం అనేటటువంటి ప్రశ్న. ప్రభునందు ప్రియులారా, మరి అప్పుల బాధలుగానే ఉంటే నా జీవితంలో అప్పులు పోతాయా? ఆర్థిక ఇబ్బందుల నుంచి నేను విడుదల పొందుతానా అనేటటువంటి ప్రశ్న. ఇలా కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఏమన్నా విభేదాలు ఉంటే మేమిద్దరం కలుసుకుంటామా? మా ఇద్దరి మధ్య శాంతి సమాధానం ఉంటుందా? భవిష్యత్తులో దొరుకుద్దా? పొందుకుంటామా? ప్రశ్న. ఇటువంటి ప్రశ్నలు ఎన్నో ప్రియులారా. ఒకవేళ మీరు ఏదన్నా బంధకాల్లో ఉంటే, ఏదైనా మరి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు, అలవాట్లు మీరు కలిగి ఉంటే ఇందులో నుంచి నేను విడుదల పొందుతానా? బయటకు రాలేకపోతున్నాను, అక్రమ సంబంధం బయటకు రాలేకపోతున్నాను, లంచగొండితనం అందులో నుంచి బయటకు రాలేకపోతున్నాను, ఎక్కడో మీరు ఏదో చేయకూడని పని చేశారు, చెప్పకూడని మాట చెప్పారు, అందులో ఇరుక్కుపోయి ఉన్నారు, అందులో నుంచి నేను బయటకు రాగలనా? ఏదో ఒక దురలవాటు మీరు కలిగి ఉన్నారు, ఆ దురలవాట్ల నుంచి నేను బయటకు రాగలనా? మీరు ఆలోచించుకుంటున్నారు రావాలని, కానీ రాలేకపోతున్నారు, బాధపడుతున్నారు. ప్రశ్నలైతే అనేకం మీ హృదయాల్లో ఉన్నాయి. నేను ఎలా బయటకు రాగలనా? విజయం పొందగలనా? శాంతి సమాధానం దొరుకుద్దా? ఉద్యోగం వస్తుందా? వివాహం జరిగిద్దా? కుటుంబంలో సమాధానం వస్తుందా? ఇలా ఎన్నో ప్రశ్నలు మీ జీవితాల్లో, మీ హృదయాల్లో మీరు ఆలోచించుకుంటా ముందుకు వెళుతూ ఉన్నారు. ఇక్కడ శారమ్మ కూడా అదే ఆలోచన చేస్తూ ఉంది, అదే ప్రశ్న తనకు తాను అనుకుంటా ఉంది. నాకు సుఖము కలుగుద్దా? నేను ఆ తల్లినవుతానా? నేను ఈ వయసులో పైబడిపోయాను, వృద్ధాప్యంలోకి వచ్చాను, నాకు సుఖము కలుగుద్దా? నేను గర్భం దాలుస్తానా? నా కౌగిట బిడ్డుంటాడా అనేటటువంటి ప్రశ్నలు ఆమెలో తలెత్తుతూ ఉన్నాయి. ఈ సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి మీ జీవితాల్లో కూడా తప్పకుండా ఈ ప్రశ్నలు ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రశ్న, ఒక్కొక్క ప్రశ్నతో ముందుకు వెళుతూ ఉన్నారు. అయితే ఒక దైవజనుడిగా ఈ సమయంలో ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటి అంటే, దేవాది దేవుడు ఆ కింద అన్నటువంటి సమాధానమే మీకు సమాధానంగా నేను చెప్తా ఉన్నాను. ఏంటి అక్కడ దేవుడు అంటున్నాడు చూడండి, 13వ వచనం చూస్తే, అంతటా యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలనైన నేను నిశ్చయముగా ప్రసవించెదనా అని శారా నవ్వనేలా? ఎందుకు నవ్వుతుంది? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? దేవునికి స్తోత్రం. దేవుడిస్తున్నటువంటి ప్రశ్న, నీకున్నటువంటి ప్రశ్నకు దేవుడిస్తున్నటువంటి ప్రశ్న ఏంటి అంటే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా?
లేదు ప్రియులారా. ఆయనకు అసాధ్యం అనేది ఏదీ లేదు. ఆయన సర్వ సృష్టికర్త, ఆయన సర్వాధిపతి, సర్వాధికారి, సర్వమును నడిపిస్తున్నాడు. ప్రతి ఒక్కటి సాధ్యపరచగలిగినటువంటి సమర్థుడు ఆయన. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయనకు అసాధ్యం లేదు. నీ ప్రశ్నకి ఆయన వేస్తున్నటువంటి ప్రశ్న ఏంటంటే, ఆయన నీతో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఒక్కసారి ఆలోచన చేయండి, దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? కొంచెం మనం ఆలోచన చేస్తే ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని మనకు అర్థమైంది ప్రియులారా. ఎందుకంటే నోటి మాట చేతే సమస్తమును సృష్టించిన సృష్టికర్తకు అసాధ్యం ఏముంటుంది చెప్పండి? భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు తెలిసినటువంటి దేవునికి అసాధ్యమైనది ఏది ఉంటుంది చెప్పండి? వంగిన దానిని నిటారుగా చేయగలడు, నిటారుగా ఉన్న దానిని వంచగలడు. ఆయనకు అసాధ్యమేమున్నది చెప్పండి? అటువంటి దేవుడు ఈ సమయంలో నీకేస్తున్నటువంటి ప్రశ్న, నాకు అసాధ్యమనేది ఏదన్నా ఉందా? లేదు. ఆయనకు అసాధ్యమనేది ఏదీ లేదు. అయితే నీకున్నటువంటి ప్రశ్న, ఆ అసాధ్యమైనటువంటిది ఆయన సాధ్యం చేయాలంటే ఆయన చెప్తున్నటువంటి ఒకే ఒక్క మాట ఏంటో తెలుసా? మార్కు సువార్తలో మనం చూస్తూ ఉన్నాం, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవునికి స్తోత్రం. నువ్వు చేయాల్సిన పని అది. నువ్వు ప్రశ్న వేసుకుంటున్నావు, ఆయన కూడా నీకు ఒక ప్రశ్న వేస్తున్నాడు. నీ ప్రశ్న ఏంటంటే, ఇది అసాధ్యం నా జీవితంలో జరుగుద్దని. ఆయన వేస్తున్నటువంటి ప్రశ్న యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని. ఇప్పుడు నువ్వు చేయాల్సినటువంటి పని ఆయన చెప్తున్నటువంటిది ఏంటి అంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఆ సందర్భాన్ని కూడా మనం చూస్తే ఆ తండ్రి కుమారుడికి స్వస్థత వస్తుందా అని ఆ ప్రశ్న వేసుకుంటా ఉన్నాడు, అసాధ్యం అనుకుంటా ఉన్నాడు. అయ్యా, నీ శిష్యుల వల్ల కాల, నీ వలన అయిద్దా అయిద్దా, అది సాధ్యమా అన్నప్పుడు, నా వలన అయ్యిద్దో అవదో పక్కన పెట్టు, అసలు నీ వలన ఒకటి అవ్వాలి, అది అయ్యిద్దా అన్నాడు. అది ఏంటంటే, నమ్ముట నీ వలన అయ్యిద్దా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవునికి స్తోత్రం. శారా అపనమ్మకతో సందేహపడుతూ ఆ ప్రశ్న వేసుకుంటుంది. ఇప్పుడు మీలో కూడా మరి అటువంటి సందేహం ఉందేమో, అపనమ్మిక ఉందేమో, అందుకే ఆ ప్రశ్నలు ఎన్నో మీలో కలుగుతూ ముందుకు వెళుతున్నారేమో. ఈ సమయంలో దేవుడు తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటంటే, యెహోవాకు అసాధ్యమనేది ఏదీ లేదు. నువ్వు నమ్మితే నీ జీవితంలో సమస్తము సాధ్యమే. నమ్ముట నీ వలనైతే దేవునికి సమస్తము సాధ్యమే, చేయగలడు ఆయన. ఆయనకు అసాధ్యం అనేది ఒకవేళ ఉంటే ఈ మాటను బట్టి అదేంటి అంటే, నమ్మకం లేని వారి జీవితాల్లో ఆయన ఏం జరిగించలేడేమో బహుశా. నమ్మటం నీ వలన కాకపోతే నీ జీవితాల్లో ఆయన కార్యాలు జరిగించలేక ఆయన చేతులు ముడుచుకుంటాడేమో. అది ఒక్కటే ఆయనకి కుదరదేమో. అది నీలో ఉంది, నాలో ఉంది. ఆయన ద్వారా తన స్వహస్తాలతో సృష్టించబడినటువంటి నీలో నాలోనే ఉంది అది. అది ఏంటి అంటే నమ్మటం. నువ్వు నమ్మితే నీ జీవితంలో తప్పకుండా ఆయన కార్యాలు జరిగిస్తాడు. ప్రభునందు ప్రియులారా, ఈ వీడియో ద్వారా మీకు ఈ విషయం తెలియజేస్తూ ఉన్నాను. మీ ప్రశ్నలన్నిటికీ జవాబు నమ్ముట వలన సమస్తము సాధ్యమే.
నువ్వు విడుదల పొందలేకపోతున్నావా? నీవు పొందుకోవలసింది పొందుకోలేకపోతున్నావా? నీకు రావాల్సింది రావటం లేదా? ప్రభునందు బంధకాల నుంచి బయటకు రాలేకపోతున్నావా? కొన్ని పాపాలు నిన్ను పట్టుకున్నాయా? అందులో నుంచి బయటకు రాలేకపోతున్నావా? విడుదల పొందలేకపోతున్నావా? పొందాలన్న ఆశ ఉందా? ప్రశ్నలు నీలో ఉన్నాయా? సమస్తమునకు విడుదల దొరుకుతుంది. నువ్వు నమ్ము, తప్పకుండా నీ జీవితంలో దేవుడు కార్యం జరిగిస్తాడు. మీదటి సంవత్సరంలో నిర్ణయ కాలమును మనం చూస్తున్నాం. ఇస్సాకుని ఆ శారమ్మ జన్మనిచ్చింది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, తప్పకుండా దేవుడు వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు నమ్మదగిన దేవుడు అండి. నువ్వు నమ్మితే తప్పకుండా నీ జీవితంలో కార్యం జరిగిస్తాడండి. నమ్మండి, నమ్మి దేవుని కృపలో ముందుకు సాగండి. దేవునికి తమ సమస్తము సాధ్యమే. నీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడని ఒక దైవజనుడిగా తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుని కృప మీకు తోడై నీడయుండి నడిపించునుగాక. Amen, amen, amen.